పార్టీ జెండా వేసుకున్నాడు ఎప్పుడే కానీ ఈడ సర్పంచ్ ఉన్నా ఆడ మండలపైన గెలవాలని కోరుకుంటాడు. ఈడ సర్పంచ్ ఉన్నా పక్క జిల్లాలో కూడా మావాడికి గెలవాలి పోయి అని కోరుకుంటాడు తప్ప ఈ కార్యకర్త ఇంకో ఊర్లో ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తే వాడంత లోపలగాడు ఉన్నాడు, వాడి జీవితంలో పనికిరాడు. అవి వాళ్ళు పట్టించుకోకండి. అటువంటి వాళ్ళు ఉన్నంత లేకున్నంత వదిలిపెట్టని. ఇలా ఓటమికి మీరు కదా కారణం, రాజకీయ నాయకులు కాదు కారణం. ఓటమికి కారణం అనేది ఒక వేవ్ వచ్చింది. ఇట్లా ఎన్టీ రామారావు ఓడిపోయాడు, ఇందిరాగాంధీ ఓడిపోయింది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఓడిపోయింది, రాజ్యాంగ రాజ్యాంగం ఓడిపోయింది. ఓడిపోయినంత మాత్రం ఏదో తప్పు చేసినాం ఇట్లా అయిపోయింది అనుకోవద్దు. ఓటమికి ఒక ఎలక్షన్ కాకుండా ఒక లేయర్ వస్తుంది పబ్లిక్ లో. అరే ఇన్ని వచ్చే ఇంకేం వస్తుందో అని మన అనగానే మన మాయలు పడిపోతాడు. రోజు చూసి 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 ఏం మనం కూడా ఎట్లనే ఉంటే అరే అమ్మ పుడితే పురుడు పుట్టకాడి సుడికి పోతుంది, పురుడుకు పోతుంది, తొట్టెకు పోతుంది, దావత్కు పోతుంది, రోజు కాళ్ళ కాడ చేతుల కాడ కరోనా అయితే వాడు కప్పుల కాడ కాడ అంటూ వాడు మనం చూసి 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 తీసుకొచ్చిపోయాడు అనమాట. వాడు ఇంకా బాగా చేస్తాడు అనుకున్నాడు. లక్ష రూపాయలు ఇస్తే మా ఏమో ఏమనుకున్నది, అయ్యో లక్ష రూపాయలు ఇచ్చిన తొల బంగారం కూడా వస్తుంది అనుకున్నది. మనరాలు చెప్పి తొల బంగారం వస్తా అంటే ఎందుకు లక్ష అయిపోయింది, తీసుకొని తీసుకొని ఆశకు వచ్చిపోయింది. నాకు కూడా బంగారం చూద్దామని ఆయన అనుకుంది. మేము రెండు వందలు రెండు వేలు చేస్తే నాలుగు వేలు అని చెప్పే వాళ్ళకి ఆశ పడ్డాయి. రైతు అన్నం పెట్టిన రైతు కూడా ఆలోచన చేయలే కరెక్ట్గా. అసలు ఎవడు ఆలోచన చేయకపోయినా అన్నం పెట్టిన రైతు అంటాడు ఆలోచన చేయాలి. కష్టం చెమటాసి దున్నేటోడు, ఆయనకు నిజమైనటువంటి విలువ లేదు యాక్చువల్గా. ఆయన కూడా పదివేలు ఇచ్చింది పద్నాలుగు వేలు ఇస్తా అంటే ఆయన కూడా మర్చిపోయా. ఒరే నీ అమ్మ ఇక ఏం చేస్తాం, ఇక మూడు పంటలు పండితే పండిస్తామంటే వాడు ఏ వల్ల అడ్డోలుగా మాట్లాడాలంటే ఊళ్ళో రైతుకి ఎప్పుడైతే రైతు వాళ్ళని నమ్మిండో అందరు నమ్మింటారు, అందరూ మునిగిపోతారు. ఇది కారణాలు తప్ప ఇక రకరకాల పుకార్లు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని చెప్పి పుకార్లు ముస్లింల దగ్గర పోయి, ఎస్సీల దగ్గర పోయి దళిత మంది వచ్చిందా, ఇద్దరికే వచ్చింది, మీకు రాలేదు కదా, వాళ్ళిద్దరే మనగల్లా అంటారు, వాళ్ళు ఆర్గనైజ్ అయిపోయింది. బీసీ మంది దగ్గర పోయి ఐదు మందికే వచ్చింది, ఇద్దరు అందరూ మీరు ఓట్లు వేయలేదు అంటారు, వాళ్ళ దగ్గరకు వచ్చింది. ఎట్లెట్ల ప్రజల్ని మేము జనం చూసి జనం మనకు ఉండాలనుకున్నాం, వాడే ఇంకా గోతులు దొక్కుడు దొక్కుడు వచ్చింది. ఇలా మీకు మంచి నాయకుడు ఉన్నాడు, దొరికిండు. ఎప్పుడు ఎవరు జిల్లాలో పేదాలు ఎవరు అందరం గెలవాలనుకున్నాం. ప్రజలు మనకు మోసం చేసినారు, నమ్మి మోసం వాళ్ళు మోసం చేసినారు, వాళ్ళని నమ్మి ఏమో చేస్తారని చెప్పి వాళ్ళు మోసపోయి జరిగింది తప్ప ఏముండదు. కనుక నిరుత్సాహపడకండి. మళ్ళీ పదిహేను మన ప్రభుత్వం అధికారం ఉంటుంది ఖచ్చితంగా. మళ్ళీ ఆలయ రెడ్డి గారు, నేను, లక్ష్మీరెడ్డి గారు, మన జిల్లాలో అందరము మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ మీకు అన్ని రకాలు చేస్తాం. కాకపోతే ఇలా పోయిన వాళ్ళు పోయిండ్రు, పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చేది లేదు, గుర్తుపెట్టుకోరు. ఎట్టి పరిస్థితుల్లో రాజకీయానికి వస్తే కూడా మీరే ఎలా ఉంటుంది, కిందనే పెట్టండి, మీరే పెట్టండి.
మాకు తెలియదు. మొత్తం మీద మాత్రం వాళ్ళు మీరే నాయకులు. ఈ రోజు మా వెంట ఉన్న వాళ్ళే మా నాయకులు. మా అవసరం ఎక్కడున్నా, మీకు ఏ ఊర్లో ఉన్నా మేము వస్తాం. మహబూబ్నగర్ ఉన్నా మేము అక్కడ తీసుకుపోతాం. అక్కడ అవసరం ఉందంటే మేము ముగ్గురం మొత్తం అక్కడ అంజయ్య గారి నుంచి మొదలుకుంటే ఇక్కడ రాజేంద్ర రెడ్డి వరకు మేము ఏడు మంది నారాయణ రెడ్డి వరకు ఎక్కడ మీకు అవసరం ఉందంటే మేము ఆ ఊళ్ళో వచ్చి మేము ఒకరికొకరు సాయం చేస్తున్నాం. మీ నుంచి మా నుంచి అవసరం పడుతుంటే మేము ఎవరికైనా వస్తాం ఖచ్చితంగా. మాకు అందరికి విశేషాలు ఏం లేవు. మీకు ఏ అవసరం ఉన్నా మేము ఇద్దరము ఏ ఊరు రావాలో మేము వస్తాం. కలిసిమెలిసి అన్నదమ్ములా మేము అందరం ఉంటాం, మేము చేస్తాం. మాకు రాజకీయాల్లో ముఖ్యము విలువలు ముఖ్యము. ఒక మాట విలువలు అంటే ముఖ్యం. విలువలతో బతుకుతున్నాం మేము. మా తల్లిదండ్రులు మా విలువలతో బతికి పెంచింది. అందుకే మేము ఈ స్థాయికి రాగలిగినాం. పుట్టి అల్లటప్పుడు రాలే, ఎవడంటే రాలే కదా. చాలా మంది సీనియర్లు కష్టపడుతున్నారు వారు. ఇలా మేము వచ్చినామంటే మాలో ఎంతో విలువలు ఉంటేనే ఈ స్థాయికి మేము వచ్చినాం. ఎవడెవడో మాట్లాడుతుంది. ఈ మహబూబ్నగర్ అలవాటు ఏంటంటే పుకారు మాట, పుకారు చాలా అలవాటు. నువ్వు మురళీధర్ గారు దెబ్బ తీయాలంటే, అశోక్ రెడ్డిని దెబ్బ తీయాలంటే ఒక మనసు ఖరాబ్ చేసి ఏదైనా పుల్ల పెట్టి ఇచ్చి పెట్టాలరా, ఇంకా అదే అనుకుంటున్నది. నరసింహారెడ్డి జర చాలా యూత్ ఆయన ఏమో అయ్యేటట్టు ఎంపీ పోస్ట్ చేసి అయ్యేటట్టున్నాడు, ఎట్లా ఖరాబ్ చేయాలరా ఏమని చెప్పి పుల్ల పెట్టుడు. గట్ల నారాయణ గౌడ్కి ఏం చేయాలో, రేపు బసవరాజు గౌడ్కు అరే ఎట్లా చేయాలో, చైర్మన్ వరకు వచ్చింది భీమాయితోడు కూడా. ఇట్లాంటి గ్యాస్ గాళ్ళు కొంతమంది అక్కడక్కడ జమై మనకు పంచాలు పెట్టించే కార్యక్రమాలు చేస్తారు తప్ప మీరేం ఆందోళన పడద్దండి. అటువంటి వ్యక్తులు లేడు, అటువంటి బ్లడ్ ఉన్నాడు ఎవరు లేడు ఇక్కడ. అందరం మన పార్టీని బతికించే వాళ్ళే ఉన్నాం, బతికించే వాళ్ళే మిమ్మల్ని అందరూ. మాకేం కులం మతం ఏం లేదు పిచ్చి, మనకి కులం అని ఇట్లా పిచ్చి కూడా లేదు. అట్లా మా వాళ్ళు మంచిగా ఉంటే బతుకుతా ఉంది, తింటాం, తాగుతాం, చేస్తాం, దాగులు పోతాం, చేస్తాం. కానీ ఎవడు తప్పు చేస్తే వీళ్ళు తప్పు చేయొద్దని చెప్తాం. కానీ ఏనాడు కూడా విలువలకు ఇచ్చేసి ఎప్పుడు మేము చేయలేదు. కనుక ఖచ్చితంగా బలమైన శక్తి ఉంది మన మహబూబ్నగర్ జిల్లా, దేవరకద్ర కాన్స్టిట్యున్సీ కానీ, మహబూబ్నగర్ కానీ, అక్కడ చర్చలు కానీ ఇవన్నీ కూడా మొన్న సర్వే చేస్తే కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఎలక్షన్ పెడితే మహబూబ్నగర్ జిల్లాలో అసలు బ్రహ్మాండమైన మెజార్టీ గెలుస్తారు కూడా. ఇది మాట మేము చెప్పము సరే, అట్లా అనుకోకండి. మీరు ఉన్న వాళ్ళు ఉండండి, గట్టిగా ఉండండి. మేము గుర్తించినాం. ఇప్పుడు మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరెవరు ఎక్కడ ఫిట్ అవుతారు అక్కడ మేము అవకాశం వచ్చిన దగ్గర ఈ జిల్లా మొత్తం కూర్చొని ఎక్కడ జిల్లాలో ఏ ఏవే ఉంటే కూడా అందరికీ సరి చేస్తాం. రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, పిల్లలు కానీ, రేపు భవిష్యత్తు బాగుండాలి ఊహించిన స్థాయిలో ఉంటారు. అద్భుతంగా చుట్టూ పెద్ద పెద్ద IT కంపెనీలు, ఇండస్ట్రీస్, ఇక్కడ వరకు మన ఇవి మెట్రో ట్రైన్ డ్యూటీపల్లి వరకు, భూత్పూర్ వరకు మెట్రో ట్రైన్, అనేక రకాల ఊహించని స్థాయి మా విజయం మా దగ్గర ఉంది. ఒక బైపాస్ ముప్పై ఏళ్ళ నుంచి అనుకున్నారు, ఇది ఎవరికైనా ఊహకు వచ్చిందా? ఇవన్నీ ఇండస్ట్రీస్ చిన్న గొడవ కాకుండా నాలుగు వందల ఎకరాలు రెండు నెలలు అక్వైర్ చేసి చిన్న లొలి లేకుండా ఇండస్ట్రీ పెట్టింది. ఇలా ముఖ్యమంత్రి గారు వాళ్ళని ట్యాకిల్ చేయలేకపోతున్నారు, ఒప్పించలేకపోతున్నారు. మేము ఒప్పించి చేసినాం. ఇప్పుడు కూడా వాళ్ళు ఒప్పించి చేస్తే ప్రజలు ఒప్పుకుంటారు. ఒప్పించి ఇండస్ట్రీ చేస్తే జిల్లా బాగుపడుతుంది. ఒప్పించకుండా ఏకపక్షం ఎందుకు అది ఆగిపోతుంది. ఇలా ఒప్పించడం ఇంత పెద్ద ఇండస్ట్రీ తెచ్చినాం మేము. కనుక ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక పీరియడ్ అయిపోయింది అనుకోకండి. ఖచ్చితంగా మీ సేవలు అంచెలంచెలుగా ఖచ్చితంగా పార్టీకి పనిచేసేవాడు నిజాయితీ పరులకు.